Hello friends, welcome back to my channel ThulasiRaj Creations. ఈరోజు వీడియోలో ఎర్ర తోటకూర ఇంకా పెసరపప్పుతోటి పప్పు అయితే చూద్దాము. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా మనం తోటకూర నార్మల్ పచ్చ తోటకూర కంటే ఎర్ర తోటకూర హెల్త్కి మంచిది. దీంట్లో మెగ్నీషియం ఇంకా విటమిన్ ఏ, బి, ఈ ఇలా చాలా పోషకాలు అయితే ఉంటాయి. సో ఒక్కసారి ఈ తోటకూర దొరికితే తప్పకుండా అయితే ట్రై చేయండి. చూసారా, ఈ ఎర్ర తోటకూర అయితే ఇలా ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని ఆకులు అయితే ఒలుచుకుందాము. ఇలా ముందు ఈ ఆకులన్నీ కట్ చేసుకొని ఇప్పుడు వీటన్నిటిని కూడా చిన్న చిన్న పీసెస్లా అయితే కట్ చేసుకోవాలి. ఆకుకూరలు ఏవైనా కానీ మన హెల్త్కి అయితే చాలా మంచిది. వారానికి రెండు నుంచి మూడు సార్లు అయినా ఖచ్చితంగా అయితే ఆకుకూరలు తినాలి ఈ ప్రజెంట్ జనరేషన్లో. చూసారా, ఇలా ఆకులన్నీ ఒలుచుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న పీసెస్లో అయితే కట్ చేసుకుందాము. నేనైతే ఇక్కడ సిజర్ తోటి అయితే కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకొని మంచిగా రెండు నుంచి మూడు సార్లు దాకా వాటర్తో వాష్ చేసుకొని, ఎందుకంటే ఆకుకూరలో కొంచెం మట్టి ఎక్కువగా ఉంటుంది కదా. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక కప్పు దాకా పెసరపప్పు అయితే వేసుకోండి. ఈ పెసరపప్పును కూడా మంచిగా వాటర్తో వాష్ చేసుకొని ఒక కప్పు పెసరపప్పుకి రెండు కప్పుల దాకా వాటర్ యాడ్ చేసుకొని ఇందులోనే మనం వాష్ చేసి పెట్టుకున్న తోటకూరను కూడా వేసేసి కుక్కర్ మూత పెట్టి ఒక మూడు నుంచి నాలుగు విజిల్స్ అయితే రావాలి. అలాగే ఒక గిన్నెలో కొంచెం చింతపండు అయితే నానేసుకోండి దీనికోసం, పప్పు కోసం. చూసారా, ఒక త్రీ విజిల్స్ తర్వాత పప్పు బాగా ఉడికిపోయింది. ఒకసారి మిక్స్ చేసుకొని దాంట్లో మనం నానబెట్టుకున్నాం కదా చింతపండు, అది కూడా వేసేసి స్టవ్ పైన పెట్టుకొని ఇందులోనే కొంచెం పసుపు, ఇంకా రుచికి సరిపడా సాల్ట్, ఇంకా కారం. కారం కోసం అయితే ఇక్కడ మిర్చి పౌడర్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఈ పప్పు మొత్తాన్ని కూడా ఒక రెండు నుంచి మూడు నిమిషాల దాకా ఉడికించుకోవాలి. చూసారా, ఇప్పుడు మంచిగా చింతపండు అన్ని సాల్ట్ కారం అన్నీ బాగా మిక్స్ అయిపోయాయి. ఇప్పుడు వీటి కోసం తాలింపు అయితే పెట్టేసుకుందాము. ఒక ప్యాన్లో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని అందులో తాలింపు దినుసులు, ఇంకా ఒక రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొంచెం వెల్లుల్లి ఎక్కువగానే వేసుకోండి. అలాగే కొంచెం ఇంగువ కూడా వేసి ఇలా ఆనియన్ సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది పప్పులో. అందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసి మిక్స్ చేసుకోండి. చూసారా, ఆనియన్ మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న పప్పును కూడా వేసేసి మిక్స్ చేసుకొని ఆ ఆనియన్ ఫ్లేవర్ పప్పుకు బాగా పడేలాగా ఒక టూ మినిట్స్ స్టవ్ పైన ఉంచుకుంటే సరిపోతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసి మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోండి. హెల్త్కి అయితే చాలా మంచిది. ఈ ఎర్ర తోటకూర వారానికి రెండు సార్లు తింటే చాలా మంచిది. హై బీపీ ఉన్న వాళ్ళకి కానీ, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కానీ ఇది చాలా యూజ్ అవుతుంది. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పెసరపప్పుతో చేసాం కదా, చాలా హెల్తీ ఇంకా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి ఇంకా ఈ పప్పు వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా కందిపప్పుతో కూడా చేయొచ్చు, బట్ పెసరపప్పుతో ఒక్కసారి ట్రై చేయండి. మనం పెసరపప్పుతో చేసాం కాబట్టి చల్లారే కొద్దీ పప్పు గట్టిగా అవుతుంది, కాబట్టి కొంచెం నీళ్ళగానే చేసుకోండి. ఇలా ఎర్ర తోటకూర దొరికితే ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.